హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు చూపిస్తున్న ఈ sarees అన్నీ కూడా బనారస్ sarees అండి. బనారస్ sarees వచ్చేసి సాటిన్ బనారస్ టైప్లో ఉంటుంది, కొంచెం స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అలాగే చాలా మంచి మంచి డిజైన్ వచ్చిన sarees అండి. ఇవన్నీ కూడా ఏంటంటే వీవింగ్ డిజైన్ అయితే ఉంటుంది బనారస్లో. సేమ్ ప్రైస్ అయితే ఉండదు, థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉన్న sarees అయితే చూపిస్తున్నాను. మీకు పర్టికులర్గా ఏ saree నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే మేము ప్రైస్ చెప్పేస్తాము. కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. కొరియర్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఇది చూప ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి సాటిన్ బనారస్లో అయితే వచ్చేస్తుంది అనమాట. టోటల్ వీవింగ్ డిజైన్ అండి, మనకి మంచి వీవింగ్ కూడా సిల్వర్ బూటీస్ అయితే వచ్చేసింది. ఇది బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్. దీంట్లో మొత్తం అయితే నేను ఇప్పట్లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ డిజైన్ అయితే వచ్చేసింది. పళ్ళు పాట అయితే అన్నిటికి కూడా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. కొంచెం కనకాంబరం షేడ్ ఉంటుంది కదా, ఆ కలర్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి మంచి సాటిన్ అని చెప్పాను కదా, కొంచెం షైనిష్గా ఉంది. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. చూడండి, ఇదైతే ఇప్పుడు trending లో ఉన్న కలర్ డిజైన్ అయింది, చాలా బాగుంది. మనకి మీనాకరీ డిజైన్ అయితే బంచెస్ లాగా చిన్న బార్డర్, టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ ఇలా వచ్చేసింది టూ సైడ్స్. నెక్స్ట్ పళ్ళు పాటు చూసుకున్నట్లయితే ఇది రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. బ్లౌజ్ పీస్ కూడా మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా వచ్చేసింది అని చూపిస్తాను. ఇంకో ప్లెయిన్ వచ్చేసింది, ఇలా బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ రేంజ్లో అయితే ఉంటుంది. కొంచెం స్పీడ్గా చూపిస్తాను, కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇది వన్ saree. ఇంకా నెక్స్ట్ ముందు ఫస్ట్లో చూపించాను కదా మీకు ఆరెంజ్ కలర్ టైప్లో, దాంట్లోనే కలర్ అండి. ఇది టోటల్ ఇప్పట్లేదు. ఇది వచ్చేసి ఎంత బాగుంది చూడండి saree అయితే, ఆరెంజ్ చాలా అంటే చాలా బాగుంది. గోల్డెన్ కలర్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలాంటి తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారస్లోనే మనకి సాఫ్ట్ మెటీరియల్. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్. దీంట్లో బ్లౌజ్ పీస్ వచ్చినట్లయితే మంచి బ్రోకెట్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు పార్ట్. ఈ saree చూడండి ఎంత బాగుందో, కొంచెం కంచి స్టైల్లో అయితే వచ్చేసింది అనమాట. టోటల్ saree అంతా పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. దీనికి బ్లూ కలర్ కాంట్రాస్ట్ రావడం వల్ల బ్లూ కలర్ పళ్ళు అయితే వచ్చేసింది. బ్లౌజ్ పీస్ కూడా మనకి బ్లూ కలర్లోనే ఉంటుందండి. బ్లూ కలర్ ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ పీస్ లోపలే ఉంది. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉందో దాంట్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ కూడా. కొంచెం మనకి కాంచీవరం టైప్లో వచ్చేసింది, సెమీ అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ saree, చాలా బాగున్నాయండి sarees అన్నీ కూడా. ఇవి మీకు తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నాయి, క్లియరెన్స్ సేల్లో కాబట్టి వెంటనే తీసుకోండి. ఇది మంచి గ్రీన్ కలర్ బంచెస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఒక బార్డర్, నెక్స్ట్ ఇది ఒక బార్డర్, టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చేసింది, సేమ్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా గ్రాండ్ పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ అండి. Blouse piece with same border అయితే వచ్చేసింది. మంచి గ్రీన్ కలర్, లీఫీ గ్రీన్, చాలా బాగుంది ఇది కూడా. ఎవరికి వన్ saree కావాలన్నా కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
నెక్స్ట్ ఇది ఇంకొక కలర్ చూడండి ఎంత బాగుందో saree అయితే. వావ్, చాలా బాగుందండి. సాఫ్ట్ మెటీరియల్తో వచ్చేసింది. ఇది ఒక saree. ఇది మంచి వైన్ కలర్ అండి. ఫ్లవర్ బంచెస్ అనేవి చేంజ్ అయ్యాయి. ఇక్కడ చూడండి స్కాలప్ బార్డర్ టైప్లో వచ్చేసింది, కానీ స్కాలప్ కాదు. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. కట్టుకొంగు దగ్గర కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చేసింది. Blouse piece plain with blouse స్లీవ్స్కి వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా బాగుంది ఇది కూడా. టోటల్ saree అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్కి కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసి వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది. ఇది ఫ్లవర్ బంచెస్ వచ్చేసింది. దీనికి కూడా bunches design silver and golden డిజైన్తో వచ్చేసింది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు పాటు వచ్చేసి గ్రాండ్ పళ్ళు, చాలా బాగుంది. కొంతమందికి లైట్ కలర్స్ ఇష్టం ఉంటుంది కదా, లైట్ కలర్ అండి ఎంత బాగుంది. బేబీ పింక్ కలర్లోనే light colour, baby pink colour కాదు అటు ఆరెంజ్ కాదండి, మధ్యలో ఉంది. వీవింగ్ డిజైన్ చూసినట్లయితే సిల్వర్ వీవింగ్, సిల్వర్ బంచెస్ అయితే వచ్చేసినాయి. చాలా బ్యూటిఫుల్ కలర్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. చిన్న చిన్న బూటీస్తో బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు పాటు గ్రాండ్గా ఉందండి. సిల్వర్ కలర్ది మీరు బ్లౌజ్ వేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుంది రియల్లీ. దీంట్లో బ్లౌజ్ కంటే సిల్వర్ కలర్ పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ చాలా బాగుంది, చాలా బ్రైట్ కలర్. టోటల్ saree అంతా మనకి ఇలా వచ్చేసింది. మధ్య మధ్యలో డిజైన్ కూడా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్, ఆల్మోస్ట్ అన్నిటికీ ప్లెయిన్ ఉంటుంది బ్లౌజ్ పీస్ అయితే. నెక్స్ట్ ఇది చూడండి పర్పుల్ కలర్, చాలా బాగుంది కదా. టోటల్ సిల్వర్ వీవింగ్, మీకు ఫ్యాబ్రిక్ అనేది షైనింగ్గా ఉంటుంది. బనారస్ సాటిన్ వచ్చేస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో, ఈ రేట్లో అయితే బయట మీకు ఎక్కడ దొరకవండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా గ్రాండ్గా ఉంది కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ విత్ స్లీవ్స్ కూడా బార్డర్ వచ్చేసింది. ఓకే.